Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా ఎంతో సింపుల్గా తయారు చేసుకుని డోరా కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వీటిని కనుక వాళ్ళకి చేసి పెట్టి ఇచ్చారంటే వాళ్ళు రోజు ఇవే చేయమని అడుగుతారండి. అంత tasty గా ఉంటాయండి. అంతేకాదండి, వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే వీటిని ఎలా తయారు చేసుకోవాలో, వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటి కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో వన్ కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే వన్ కప్పు పంచదార పొడిని కూడా వేసుకొని త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్ని కూడా వేసుకోవాలి. తరువాత one spoon baking soda, half spoon సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని ఇవి మరింత tasty గా రావడం కోసం ఇందులో వన్ స్పూన్ హనీని కూడా వేసుకోవాలండి. దీని వలన ఇవి చాలా tasty గా వస్తాయి. ఆఖరిగా వన్ కప్పు పాలుని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ చిక్కగా ఉన్నట్లయితే మరి కాస్త పాలను యాడ్ చేసుకొని కలుపుకోండి. నేనైతే యాడ్ చేయలేదండి, అవే సరిపోయాయి. అయితే వన్ కప్పు మైదాకి ఈక్వల్గా పంచదార పొడిని తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ ఉంటేనే ఇవి బాగుంటాయి. చూసారా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపై దోశల పెన్ను పెట్టుకొని కొంచెం బటర్ని వేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ను చిన్న చిన్న దోశల్లాగా దానిపై వేసుకొని మూతను పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి స్లోగా దానిని రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా మరొక మూడు నిమిషాల పాటు మూతను పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం బటర్ని వేసుకుంటూ మనం రెడీ చేసుకున్న బ్యాటర్ను చిన్న చిన్న దోశల్లాగా వేసుకొని తీసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగాయో అండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకొని తీసుకోవాలి. పర్ఫెక్ట్గా మనం చిన్న చిన్న కేక్స్ని రెడీ చేసేసుకున్నాం. అయితే వీటిని ఇలా తిన్నా కూడా బాగుంటాయండి, చాలా tasty గా కూడా ఉంటాయి. అయితే ఇలా కాకుండా దీనికి చాక్లెట్ క్రీమ్ ఉన్నట్లయితే దానిని అప్లై చేసుకొని ఒకదానిపై ఒకటి పెట్టుకొని తీసుకుంటే ఇంకా బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర ఈ క్రీమ్ లేనట్లయితే కోకో పౌడర్ని వన్ స్పూన్ తీసుకొని పాలు వేసుకొని కలుపుకొని దానిని కూడా అప్లై చేసుకోవచ్చండి. అందులో కొంచెం షుగర్ పౌడర్ని వేసుకొని కలుపుకొని దాన్ని కూడా అప్లై చేసుకొని మనం తీసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వన్ ఒకదానిపై ఒకటి పెట్టుకొని వీటిని రెడీ చేసుకోవాలి.
దీనిని టూ పార్ట్స్ కింద కట్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని డోరా కేక్స్ రెడీ. ఈ చిన్న చిన్న కేక్స్ని మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చేయండి.